టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మళ్లీ కాకరేపారు. తిరువూరులో నిర్వహించిన ప్రజా దర్బార్ కొలికపూడి వర్సెస్ పోలీసులు అన్నట్టుగా సాగడం హీట్ పెంచింది. ప్రజా దర్బార్కు తిరువూరు సీఐ హాజరు కాకపోవడంపై కొలికపూడి ప్రశ్నల వర్షం కురిపించడం మళ్లీ చర్చకు దారితీసింది.
సిఐ ఎక్కడా? ప్రజా దర్బార్కు ఎందుకు రాలేదు? కోర్టుకు వెళ్లారని ఎస్ఐ చెప్పగా అంత ఇంపార్టెంటా? కోర్టుకు వెళ్లినట్టు ఆధారాలెక్కడా అని ప్రశ్నించారు ఎమ్మెల్యే. ఇది ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ పోలీసుల మధ్య జరిగిన వార్. ప్రజా దర్బార్ల నిర్వహణపై మంత్రి నారా లోకేష్ కొద్ది రోజుల క్రితం సీరియస్ అవడంతో ఎమ్మెల్యేలు, ఎంపీలు అలర్ట్ అయ్యారు. దీనిలో భాగంగానే ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ చేపట్టారు. తిరువూరు నియోజకవర్గంలోని నాలుగు మండలాల నుంచి వివిధ శాఖల అధికారులు హాజరు కాగా కొందరు పోలీసులు అటెండ్ కాకపోవడంపై కొలికపూడి ఆగ్రహం వ్యక్తం చేశారు. సిఐ, ఎస్ఐలు రాకపోవడంతో ఏకంగా ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని కొద్దిసేపు నిలిపివేయడంతో అధికారులే అవాక్కయ్యారు. విషయం తెలుసుకుని కొద్దిసేపటి తర్వాత ఎస్ఐ సత్యనారాయణ హాజరవడంతో ఆయనపై ప్రశ్నలు సంధించారు. సిఐ ఎక్కడా అని కొలికపూడి అడగ్గా నూజివీడు కోర్టుకు వెళ్లారని సమాధానం చెప్పారు ఎస్ఐ సత్యనారాయణ. ఎందుకు వెళ్లారు? తిరువూరులో ప్రజా దర్బార్ ఉందని తెలీదా అంటూ విరుచుకుపడ్డారు.